ఎగస్ట్రాలు బాగా చెప్పిన మాట వినకుండా. బెల్ట్ తీసుకురానా? ఏది బెల్ట్ ఏదిరా? ఇక్కడ బెల్ట్ ఉండాలేది? దీనికి దెబ్బలు పడాలి, భయం లేదు అసలు. బెల్ట్ ఏది? ఇట్రా రా, మెల్లిగా రా. కూర్చో. ఏ చెప్పిన మాట ఏం వినట్లేదేమి? ఆ మ్యాట్ ఎక్కడ తీసుకొచ్చావు? వెళ్ళి పెట్టేసిరాయలు, వెళ్ళు ఆ కిచెన్లో పెట్టేసిరాయలు మ్యాటలు. బ్రూడమ్మా ఇట్రా నాన్న, మా దా ఆ మ్యాట్ ఇచ్చి అమ్మా. తీసుకెళ్తారా కిచెన్లో మ్యాటు? చెప్పు. అటు అటు ఇటు ఇల్లంతా ఎలా పడితే అలా చేస్తున్నారు. నేనేమో సర్దుకోవడం పండగని, నువ్వేమో ఇల్లంతా పాడు చేయడం. చెప్పు. మళ్ళీ కూర్చొని బుద్ధిగా మరి వింటున్నావు. అలా చేయొచ్చా? ఇల్లంతా ఇల్లు పాడు చేయొచ్చు అలాగా? ఎక్కడ వస్తువులు అక్కడ ఉంచుతున్నావా? ఎవరు అన్నయ్యనా? అన్నయ్య నువ్వు కాదా? మంచోడమ్మా. ఇచ్చి నాన్న మ్యాటు. మంచోడు రా, ఏమండ మమ్మీని. గుడ్ బాయ్ ఇప్పుడు, గుడ్ బాయ్ అమ్మ. ఎవరు నేనా? అన్నయ్య.